క్రైస్తవులు అంటే యేసుక్రీస్తు ప్రభువును తెలుపువారు లేదా యేసుక్రీస్తు ప్రభువును ప్రకటించువారు. యేసుక్రీస్తు ప్రభువును తెలియజేయుట లేదా ప్రకటించుటయే రక్షణ సువార్త ప్రకటన. రోమా 1:16లో పౌలు భక్తుడు ఇలా రాస్తూ ఉన్నాడు: సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకై అది దేవుని శక్తి అయి ఉన్నది. సువార్త రక్షణను కలుగజేయు శక్తి విడుదల చేసి మానవులను దేవుని రక్షణలోనికి నడిపిస్తుంది. రక్షణ యేసుక్రీస్తు ప్రభువారే. ఈ దేవుని శక్తిని విడుదల చేసి అనేకులను దేవుని రక్షణలోనికి నడిపించుటకు సువార్త ప్రకటించబడాలి. అప్పుడే యేసు ప్రభువును విశ్వసించగలరు. రోమా 10:14. వారు విశ్వసింపని వానిని ఎట్లు ప్రార్థన చేయగలరు? ప్రకటించువారు లేకుండా వారెట్లు విశ్వసించగలరు? ఈ వాక్యమును గమనిస్తే రక్షణ సువార్త ప్రకటించువారు అవసరం. వారు ప్రకటిస్తేనే విశ్వాసంలోనికి వచ్చి రక్షణ కోసము వారు ప్రార్థించి రక్షింపబడతారు. సువార్తను ఎవరు ప్రకటించాలి? ఈ ప్రశ్నకు సమాధానం, సువార్త ప్రకటన ఎందరో కొందరి బాధ్యత అనుకోరాదు కాదు. అలా అనుకుంటే మన బాధ్యతను మనము విస్మరిస్తూ ఉన్నామనే అర్థం. సువార్త ప్రకటన క్రైస్తవులందరి ప్రాథమిక బాధ్యత, గొప్ప ఆజ్ఞ కూడా. కావున రక్షణ సువార్తను అంటే యేసు ప్రభు వారిని మనము అనుదినము ప్రకటించాలి. దేవుని శక్తిని విడుదల చేసి అనేకులను రక్షణలోనికి నడిపించాలి. సువార్తను ప్రకటిద్దాం, అనేకులను రక్షణలోనికి నడిపిద్దాం. God bless you. Thank you.